నిమిషాలు భజన చేయ భజన చేసే ఏర్పాటు మనం చేయగలమా? కార్తీక మాసం వచ్చింది, ఒక పది మంది మహిళల చేత అక్కడ వెళ్ళి శివపురాణ పారాయణము చేయించగలమా? ఆశ్వీజ మాసం వచ్చింది, దేవాలయాలలో పది మంది మహిళలు మన ఇంట్లో ఉండేటటువంటి మన భార్య, మన తల్లి, మన బిడ్డ పొద్దున్నే వెళ్ళి అక్కడ లలిత సహస్రనామ చేయగలరా? మొదటిది ఆధ్యాత్మికత దృష్టి. రామాయణం, భారతం, భాగవతం మనం చెప్తూ ఉంటాం. రామునికి సంబంధించిన ఇరవై నాలుగు వేల శ్లోకాలు మన ఇంట్లో ఉన్నాయా? భగవద్గీత గురించి మాట్లాడుతూ ఉంటాము. మన ఇంట్లో భగవద్గీత మొదటి శ్లోకం మన ఇంట్లో మన పిల్లలకి ఎంత పనికి వచ్చు? ధర్మ శబ్దంతో ప్రారంభమైన భగవద్గీత మమ శబ్దంతో పూర్తవుతుంది. దాని అర్థమేమి ఎవరన్నా ఎప్పుడైనా మన పిల్లలకి మనం చెప్తూ ఉన్నామా? Spiritual cultural transmission to the next coming generation, ఇది విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు చేయాల్సిన దాంట్లో మొట్టమొదటి పని. రెండవది ఆర్థికపరమైనటువంటి పని. ఈరోజు మార్కెట్లో, సమాజంలో ఆర్థికపరమైన పరిస్థితి రాగానే సమాజం మొత్తాన్ని రెండు భాగాలు చేస్తాం. ఒకటి కొనేవాళ్ళు, రెండవది అమ్మేవాళ్ళు. కొనేవాళ్ళు అమ్మేవాళ్ళు ఉన్నప్పుడే దాన్ని ఆర్థిక సంబంధాలు అంటాం. బాగా ఆలోచించండి. ఇవాళ నేను లహోటి గారితో బండి మీద వస్తూ పరిశీలించాను. పూలమ్ముతున్న వాళ్ళు ఎవరు, పూలు కొంటున్న వాళ్ళు ఎవరు? పూలు కొంటున్న వాళ్ళందరూ కూడా మంచి వస్త్రాలు వేసుకున్నారు, దీక్షా వస్త్రాలు ఉన్నాయి. ఎవరి దగ్గర కొంటున్నారు? ఇంట్లో పూజ ఎట్లా చేస్తారు? పొద్దున ఎప్పుడో లేస్తారు, పాపం నాలుగింటికి లేస్తారు, స్నానం చేస్తారు, కొత్త బట్టలు వేస్తారు, పట్టుబట్టలు కట్టుకుంటారు, మహానిష్టతో ఉంటారు. అక్కడ అయ్యగారు వస్తారు, పూజారి వస్తారు, పూజారి పూజ చేస్తారు. ఓం శ్రీమాత్రే నమః అంటాడు, పుష్పం సమర్పించండి అంటాడు. నీవు సమర్పించే పుష్పము నీవు ఎంత పవిత్రంగా ఉన్నావో నీ పుష్పం పవిత్రంగా ఉందా? నీ పుష్పం అమ్ముతున్నవాడు కూడా అంతే భక్తితో చేశాడా? మన ఇంట్లో ఇవాళ నైవేద్యం తయారు చేస్తే ఆమె ఎవరిని ముట్టనివ్వదు, దూరం ఉండండి, దూరం ఉండండి, నైవేద్యం ప్రసాద ప్రసాదం తయారు చేస్తున్నా అని చెప్తుంది. అంటే హృదయంలో పవిత్రత ఉంటుంది. హృదయంలో పవిత్రత ఉన్నప్పుడు పదార్థంలో పవిత్రత వస్తుంది. ఆ పదా పదార్థానికి ఇక్కడ మంత్రముతోని భగవంతునికి పంచ ప్రాణాలతో సమర్పిస్తారు. ప్రాణాయ స్వహ, అపానాయ స్వహ, ఉదానాయ స్వహ, సమానాయ స్వహ. ఇవి చేసిన తర్వాత దాంట్లో వస్తుంది ప్రసాదానికి ప్రాణం. నువ్వెవరి దగ్గర కొంటున్నావు? కాబట్టి వాళ్ళ చాలా చోట్ల కనిపిస్తూ ఉన్నది మనకి. మనం కొనే వస్తువు ఎవరి దగ్గర కొంటున్నాము? నా జేబులో ఉండే పది రూపాయలు ఎవరికి పోతున్నాయి? నేను మార్కెట్లో కొనే వస్తువులు ఏ ఏ వస్తువులు కొంటున్నాను? ఆ వస్తువుల ప్రోడక్ట్ ఏమిటి? ఆ ప్రోడక్ట్ మేనేజర్ ఎవడు? ఆ ఎంటర్ప్రెన్యూర్ ఎవరు? ఆ కంపెనీ ఎవరిది? ఆ నా డబ్బులు ఎవరికి పోతున్నాయి? నా దగ్గర నుంచి పోయిన డబ్బులు మళ్ళీ మరో రూపంలో ఇవే ఆయుధాలతో ఈ దేశానికి వస్తూ ఉన్నాయి. కాబట్టి నా ఆయుధాలు, నా డబ్బులు, నా దేశము, నా సంస్కృతి నాశనం కావడానికి నా డబ్బులు ఖర్చు పెడుతున్నాను.
ఆర్థికపరమైన అంశాలను బాగా పరిశీలించాలి. అయితే ఒకరిని విమర్శ చేయడము కాదు, మన వాళ్ళు అమ్మేవాళ్ళు ఎక్కడున్నారు, ఇందులో పెద్దవాళ్ళు ఉంటారు, కాస్త పెద్దవాళ్ళు తీసుకోవాలి, ఆర్థికంగా పుష్టి కలిగిన వాళ్ళు ఉంటారు, వాళ్ళ ద్వారా ఓ నలుగురు హిందువులు పేదవాళ్ళు ఉంటారు, వాళ్ళతో పండ్ల బండ్లు పెట్టించండి, పూల బండ్లు పెట్టించండి, వాళ్ళకు మార్కెట్లో మన వాళ్ళని ఇన్వాల్వ్ చేయండి. కొన్ని చోట్ల ఇప్పుడు జరుగుతూ ఉన్నది. దీని వేగం పెంచాల్సినటువంటి పని మనం చేయాలి. వాళ్ళు అమ్ముతున్నారు, వాళ్ళు అమ్ముతున్నారు, వాళ్ళు అమ్ముతున్నారు అంటే మనం కొంటున్నాం కాబట్టి వాడు అమ్ముతూ ఉన్నాడు. మనకు ప్రత్యామ్నాయం లేదు. నేను కూడా చూశాను. నేను నాలుగు రోజుల నుంచి తమలపాకుల కోసం కరీంనగర్ అంతా తిరిగాను. తమలపాకులు అమ్మేటోడు మనవాడెవడు కనపడలేదు. తప్పని పరిస్థితిలో అక్కడే కొనక రావాల్సి వచ్చింది. పూల కోసం అక్కడక్కడ వెతికితే దొరుకుతున్నారు, పండ్ల కోసం వెతికితే దొరుకుతున్నారు, కానీ ఇంకా దొరకనటువంటివి ఉన్నాయి. మీ ఇంట్లో ఏసీ రిపేర్ కావాలంటే ఎవరు రావాలి? మీ టూ వీలర్కి నట్టు బోల్ట్ పెట్టాలంటే ఎవరు రావాలి? మీ ఫ్యాన్ తిరగడం లేదు అంటే ఎవరు వస్తూ ఉన్నారు? వీళ్ళందరికీ మనము ఎక్కడైనా ఒక స్కిల్ డెవలప్మెంట్ చేయగలగమా? జూనియర్ కాలేజీలు ఉన్నవి, డిగ్రీ కాలేజీలు ఉన్నవి, ప్రైవేట్ స్కూల్స్ ఉన్నవి, పెద్ద పెద్దవి ఉన్నాయి, మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. ఎవరైతే ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిన వాళ్ళు, డిగ్రీ ఫెయిల్ అయిన వాళ్ళు, యువకులు, హిందూ యువకులు గ్రామాలలో పని లేకుండా తిరుగుతూ ఉన్నారో వాళ్ళను సెలెక్ట్ చేసి తీసుకువచ్చి ఇక్కడ కూర్చోబెట్టి ఒక స్కిల్ డెవలప్మెంట్ చేసి వాళ్ళ కొద్దిగా ఎస్ఎంఎంఎం ఉన్నది స్మాల్ ఇండస్ట్రీస్ స్కీమ్ కింద వాళ్ళకు లోన్స్ ఇస్తారు. ఆ పని తీసుకొని వాళ్ళతో ఈ పనులు చేపిస్తే సమస్య పరిష్కారం వస్తుంది కదా. వాళ్ళను విమర్శ చేయడం మానేసి మన వాళ్ళకేం పని చెప్పాలి, దీని మీద మనం దృష్టి పెట్టినట్టయితే భారతీయ ఆర్థిక దృష్టికోణం మారుతుంది. ఇవాళ అమెజాన్ విపరీతమైనటువంటి షాపింగ్ నడుస్తూ ఉన్నది. అమెజాన్ కోవిడ్ నైన్టీన్ వచ్చినప్పుడు ఒక్క రూపాయి కూడా మన కేంద్ర ప్రభుత్వానికి ఇవ్వలేదు. అమెజాన్ ఇవాళ మన ప్రతి ఇంటికి వస్తూ ఉన్నది అమెజాన్. అదే మరి టాటా వాళ్ళది ఉన్నది, ఎవరైనా వాడుతూ ఉన్నారా? హిందూ ఈ షాప్ ఉన్నది, ఆన్లైన్ షాపింగ్ అది మన వాళ్ళు ఎవరికైనా తెలుసా? అది మనము కేవలం విమర్శ చేయడం కాకుండా ఆల్టర్నేట్ చూపించడానికి విశ్వ హిందూ పరిషత్తు ముందుకు రావాల్సిన అవసరం ఉన్నది. మూడవ అంశము సోషల్, సామాజిక పరమైనటువంటి అంశము ఉన్నది. సామాజిక పరమైన అంశానికి సంబంధించి ఇవాళ మన హిందూ మహిళలు ఎదుర్కొంటున్న సమస్య, మన అమ్మాయిలు ఎక్కడ పోతున్నారు, మన అమ్మాయిలకి ఏం జరుగుతూ ఉన్నది, మన అమ్మాయిలకి రాంగ్ ఫీడింగ్ ఏం జరుగుతూ ఉన్నది, మన అమ్మాయిలను వేరే వాళ్ళు పెళ్లి చేసుకుని ఏమి చేస్తూ ఉన్నారు, ఒక ఇంటికి వెళ్ళినటువంటి కోడలు ఎంతమందికి భార్య కావలసినటువంటి పరిస్థితి ఉన్నది, వాళ్ళు పోయిన వాళ్ళే చెబుతూ ఉన్నారు. కాలేజీలు ఉన్నాయి, చాలా కాలేజీలు ఉన్నాయి. ఇక్కడ కాలేజీల్లో అమ్మాయిలకి భారతీయ సంస్కృతి గురించి, రాబోయే ప్రమాదం గురించి, అమ్మా ఇలా ఉండకూడదు, ఇలా ఉండకూడదు, డూస్ అండ్ డోంట్స్, అమ్మాయిలను ఎడ్యుకేట్ చేయాల్సినటువంటి వ్యవస్థ బాలికా శిక్ష అని పిలుస్తారు దానిని.
ఏదైనా ఒక గుళ్ళో, ఏదైనా ఒక బళ్ళో, ఏదైనా ఒక కాలేజీలో, ఏదైనా ఒక హాస్టల్లో అమ్మాయిలందరినీ కూర్చోబెట్టి, అమ్మా ఏం జరుగుతున్నది, ప్రమాదం ఇది, ఇది చెయ్యాలి, ఇది చేయకూడదు, ఆకర్షణ ఇది, వికర్షణ ఇది, ధర్మం ఇది చెప్తూ ఉన్నామా? ఈ పనికి వ్యవస్థ మనం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. మన సమాజాన్ని కాపాడడానికి విశ్వ హిందూ పరిషత్తు పెట్టినాం. ఇంకొక అంశం చెప్పి ముగిస్తాను. సంఘటనాత్మక పని. విశ్వ హిందూ పరిషత్ ఇవన్నీ చేయాలంటే ఏం చేయాలి? సంఘటన ఉండాలి. నన్ను కమిటీలో వేశారు, ఆ కాళ్ళ నొప్పులు, నాకు బీపీ, నాకు షుగరు, నాకు ఆ పది నిమిషాలు లేట్ అయితే తిరుగుతుంది, నేను అధ్యక్షుడు కూడా ఏం చేస్తానండి? కాబట్టి ఇలా విశ్వ హిందూ పరిషత్ కావాల్సినది మూడు తరాల వాళ్ళు కావాలి. ప్రతి కమిటీలో మూడు తరాల వాళ్ళు ఉండాలి. సిక్స్టీ ప్లస్ వాళ్ళు ఉండాలి. ప్లాటో చెప్పిన ప్రకారము సిక్స్టీ ప్లస్ వాళ్ళందరూ కూడా మేధస్సు కలిగిన వాళ్ళు, అనుభవం కలిగిన వాళ్ళు, వాళ్ళ జ్ఞానాన్ని వీళ్ళకి ఇస్తారు. ఇది చేయండి, ఇది చేయకండి, ఇటు పోకండి, చేత కాదు కానీ చెప్తాడు ఆయన. వాళ్ళు కొంతమంది ఉండాల్సింది. అలాగే రెండవది అరవై నలభై మధ్యలో ఉండే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, అలాగే నలభై ఇరవై మధ్యలో ఉండే వాళ్ళు ఎంతమంది ఉన్నారు. ఒక తరం పక్కకు పోయిందంటే ఇంకొక తరం వయసు కలిగిన తరం రావాలి. ఇలా మిక్స్డ్ ఏజ్ గ్రూప్ వాళ్ళతో కలిసిన కమిటీలో ఉండాలి. వీళ్లకు సరి అయిన దిశాదర్శనం చేయాలి. విశ్వ హిందూ పరిషత్ అనగానే కత్తి పట్టుకొని రోడ్డు మీదకి పోవుడు కాదు, నువ్వు ఏం పనులు చేయాలో చేయాలి. నేను ఒక చోట <clears throat> నెల్లూరులో ఒకసారి ఉపన్యాసం ఇస్తూ ఉంటే ఒక మాతాజీ అడిగింది నన్ను, సార్ మా స్కూల్లో ఇద్దరు ముస్లిం అమ్మాయిలు ఉన్నారు, నేను ఎంత చెప్పినా వాళ్ళు బొట్టు పెట్టుకుంటలేరు, ఏం చేయాలి అని అడిగింది నన్ను. అసలు నేను వాళ్ళకు బొట్టు పెట్టుకోమని ఎవడు చెప్పిండు? అసలు వాళ్ళు బొట్టు పెట్టుకోవాలని ఎవడు చెప్పినారు? మన వాళ్ళందరూ బొట్టు పెట్టుకుంటే నీకు నూటికి నూరు మార్కులు వచ్చినట్టే. మనం చేసేది మనం చదవట్లేదు, మనం చేయట్లేదు, కాబట్టి మనం చేయాల్సిన పని మనం చేయాలి. విశ్వ హిందూ పరిషత్ అనేక గ్రామాలలో ఇవాళ న్యూట్రల్ హిందూస్ ఉన్నారు. హిందువుల్లో మనం మీ మీరు ఓటర్ లిస్ట్ తీసుకోండి, వాడు వాడ ఓటర్ లిస్ట్ దగ్గర పెట్టుకోండి, ఒక్కొక్క పేరు చదవండి, హిందువా, క్రైస్తవుడా, ముస్లిమా, కమ్యూనిస్టా, లెక్క టిక్కులు పెట్టండి. ఇందులో ముస్లింలు, క్రైస్తవులు, కమ్యూనిస్టులు కొట్టేయండి, వాళ్ళ జోలికి పోకండి మీరు, మిగిలిన వాళ్ళు మనోలే కదా. ఇందులో మళ్ళీ కాంగ్రెసా, టీఆర్ఎస్ఆ, ఇంకేమన్నా అది ఉంటుంది, కానీ వాడు హిందూ. ఈ హిందువులో రెండు రకాలు ఉంటారు. ఒకటి ఆర్ఎస్ఎస్ వాళ్ళు మంచోళ్ళు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు మంచోళ్ళు, అంటే వీడేం చెయ్యడు కానీ మనల్ని మంచోడని అంటాడు. కొంతమంది ఉంటారు వీళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఏం చేస్తారు, లొల్లి పెట్టేటోళ్ళు ఉంటారు. లొల్లి పెట్టేటోళ్ళ దగ్గరికి నాలుగు సార్లు పోవాలి, మనం మంచోళ్ళు మనటోళ్ళ దగ్గరికి రెండు సార్లు పోవాలి. నాలుగు సార్లు పోయినాక ఈ లొల్లి పెట్టేటోడు కూడా అరే ఈయన ఇద్దరు లొల్లి పెట్టినా వస్తున్నాడు కదా, ఈయన కూడా మంచోడే ఉన్నట్టున్నాడు అని అనే దానికి వస్తుంది. పరిచయం పెరగాలి, స్నేహం పెరగాలి.
ఈశాన్య రాష్ట్రాలలో బీజేపీ అధికారంలోకి ఎలా వచ్చింది? కూర్చున్నారు, వంద వంద మందికి ఒక లిస్టు తయారు చేశారు, వంద మందికి ఒక వ్యక్తిని కేటాయించారు. ఆయన ఆ వంద మందిని రోజు కలవాలి అంటే ఓ పది మందిని, ఓ పది మందిని, ఓ పది మందిని, ఓ ఐదుగురిని, నలుగురిని, మొత్తం మీద వారంలో ఆ వంద మందిని కలుసుడు పూర్తవుతుంది. దాంతో ఆ వంద మందికి ఈయన తెలిసిపోయాడు. మధ్యమంత్రి వాళ్ళతో చిన్న చిన్న సమావేశాలు, ఇలాంటి స్వామీజీలను తీసుకెళ్ళి అక్కడ ఒక అసి ప్రసంగం ఓ పదిహేను నిమిషాలు, గంటలు గంటలు ఇచ్చేది లేదు, కొద్దిసేపు. దేనికోసం అంటే హర్ట్ టు హర్ట్ కాంటాక్ట్. మనిషి మనవాడు కావాలి, మనిషికి విషయం తెలియాలి, ఆ తర్వాత వాళ్ళు మనం చెప్పిన పని చేస్తారు. ఇందులో సమాజంలో వృద్ధులు కొంతమంది ఉన్నారు, ఆర్థిక పుష్టి కలిగిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా ధర్మకార్యాలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఏం చేయాలి? విద్యాభారతి తరఫున ఒకళ్ళ ఇంటికి వెళితే కార్యక్రమం ఇలా జరుగుతుంది రండి అని పిలిస్తే వచ్చారు, చూశారు ఈ కార్యక్రమం అంతా. అరే ఇట్లాంటి కార్యక్రమానికి ఏదైనా ఆర్థిక సహాయం కావాలంటే చెప్పండి, నేను చేస్తా అన్నారు. అయ్యా చేయండి, మీ ఇలాంటి వాళ్ళ ద్వారానే ఇవి జరుగుతున్నాయి అని అంటే మా ఇంటికి రండి అన్నారు. అందరం కలిసిపోయారు, లింగం సుధాకర్ రెడ్డి గారు అంతా కలిసి వెళ్ళారు. మేమేమనుకున్నామంటే ఓ పది లక్షలు ఇస్తారు కావచ్చు అని. ఆయన ఏం చేశాడు, యాభై లక్షలు ఇప్పుడు ఇస్తా, ఒక సంవత్సరం తర్వాత యాభై లక్షలు ఇస్తా అన్నాడు. అసలు మేము ఎన్నడూ ఎక్స్పెక్ట్ చేయలే. యాభై లక్షలు ఇచ్చి వచ్చే సంవత్సరం మిగతా యాభై లక్షలు ఇస్తా అని చెప్పాడు. నెల రోజుల తర్వాత కరోనా అయిపోయే సమయం అది, సెకండ్ వేవ్ థర్డ్ వేవ్ మధ్యలో యాభై వేలు యాభై లక్షలు ఇచ్చాడు. తర్వాత ఆయనే ఫోన్ చేసి ఒకసారి మా ఇంటికి రండి అన్నాడు. సుధాకర్ రెడ్డి గారు వాళ్ళ ఇంటికి వెళ్ళారు. మిగతా యాభై లక్షల చెక్ ఇచ్చేశాడు రెండు నెలలకే. ఎందుకంటే ఆయనకు ఒక అనుమానం వచ్చిందట, ఈ నాకు ఇప్పటికే పెద్ద మనిషిని అయిపోయినా నేను, ఈ రెండో వేవు మూడో వేవులో నేను వెళ్ళిపోయినా అనుకో, ఇవి మళ్ళీ మా పిల్లగాళ్ళు ఉన్న భార్య నీకు ఇస్తారో ఇయ్యరో, ఎందుకంటే నేను వాగ్దానం చేసిన కదా, ఆ భయంతో పోకముందు ఇవ్వాలని మళ్ళీ ఇచ్చిన మిమ్మల్ని అని ఇచ్చేసి. అట్లా అని అందరు కరీంనగర్లో అట్లనే ఇస్తారని నేను అంటలేను, కొంతమంది ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారు. సమాజాన్ని ఎప్పుడు కూడా మనం తక్కువ అంచనా వేయకూడదు. అలాంటి వాళ్ళతోనే ఇవాళ ధర్మం నిలబడింది. మీకు అక్బర్ను ఎదిరించిన రాణా ప్రతాప్కి సహాయం చేసిన భామాషాహి అలాంటి వాడే. సంపద మొత్తం ఇచ్చేశాడు అని అడవిల్లో వెళ్ళి అక్కడెక్కడో ఆల్దేఘాటు కనుమల్లో గడ్డితో చేసిన రొట్టెలు ఆయన భార్య పిల్లలకు పెడుతూ ఉంటే ఏడ్చేవాడు రాణా ప్రతాప్. అది విన్నటువంటి భామాషాహి అనే వ్యాపారవేత్త, అయ్యా నా మొత్తం సంపద తీసుకోండి, ఉంటే ఉంటే పోతే పోతే దేశం ఉండాలన్నాడు. దేశం ఫస్ట్. ఇవాళ దేవాలయంలో భారతమాతకి జై ఎందుకన్నారు? అసలు భారతదేశం అంటూ ఒకటి ఉంటే కదా నువ్వు రాముని ఫోటో పెట్టుకునేది. రాముని ఫోటో పెట్టుకోవాలంటే నువ్వు కోర్టులో పోయి పర్మిషన్ తెచ్చుకో. అసలు ఇది భారతదేశమే కాదని వాడు చెప్పిన తర్వాత నువ్వు ఇంట్లో ఆచమనీయం చేయాలా అంటే కూడా నీకు పర్మిషన్ కావాలి. దీనిని ఎదుర్కోవడానికి కావలసిన సంఘటనా శక్తి నిర్మాణం చేయాల్సినటువంటి దీక్ష కంకణం మనం ఇవాళ కట్టుకున్నాము. సనాతన ధర్మాన్ని మనం కాపాడాలి, దానికోసం మనం కట్టుబద్ధులై ఉన్నాం. నాకు ఇరవై నిమిషాల సమయం ఇచ్చినారు. మీ అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.